హలో గైస్, ఎలా ఉన్నారు? నా పేరు Bhanu, Bhanu mass. ఈరోజు మామిడికాయ పచ్చడి పడుతున్నాం. ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఏదన్నా ఒకటే, ఏరియాని బట్టి ఒక్కొక్కలా పిలుస్తారు. మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తా. అసలు మన మామిడికాయలు ఎంత కొన్నాం, ఎక్కడ కొన్నాం, రేట్ ఎంత పడినాయి, కటింగ్ ఎంతకు తీసుకున్నారు, ప్రతిదీ ఫుల్ లెంత్ వీడియోలో కవర్ చేశాను అబ్బా. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా తెల్లొద్దు. అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారండి, 5% ఉన్నారు సబ్స్క్రైబ్ చేసి చూసేవాళ్ళు. అన్సబ్స్క్రైబర్స్ 95% ఉన్నారు. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. సరే పదండి, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ మామిడికాయలు తీసుకోవడానికి మేము vijayawada Kaleshwaram market idea ఉంది కండి. vijayawada market అంటే ఎవరికి తెలియదంటూ ఎవరు లేదు. vijayawada మార్కెట్కి అయితే వచ్చాము. మార్కెట్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ ఉంటుంది. ఈ మామిడికాయలన్నీ వరుసగా పెట్టామున్నారు ముసలోళ్ళు మొత్తం. అక్కడే ముసలోళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు. వాళ్ళు మామూలుగా లేరండి బాబు, శంకినీళ్ళు డాకినీళ్ళలా ఉన్నారు. రేట్లు వచ్చేసరికి మామిడికాయ సైజుని బట్టి చెప్తున్నారు. సైజుని బట్టి 30 రూపాయల కాడ నుండి స్టార్ట్.
తెల్లగా ఉంటాయి, పులుపు బాగా.
అదేం దానికి అదేం జాతి, ఇదేం జాతి?
ఈ రసాలు చిన్న రసాలు, అవి జలాలు, అవి జలాలు.
అది
వీటికి పీసు ఉంటుంది, అట్లకే పీసు ఉండదు.
ఎంత చెప్తున్నారు?
అది
మేమైతే రసాలు, చిన్న రసాలు తీసుకున్నాం. మీడియం సైజ్ కాయలు ఇవి. ఇవి 25 రూపాయలు చెప్పారు చెప్పడానికి, ఇంక 20 రూపాయలకి ఇచ్చారు ఫైనల్గా.
20 రూపాయల కాయ 20 అంటారు.
చూస్తున్నారుగా, కాయలు అయితే బాగున్నాయి చూడడానికి కూడా. కాకపోతే లైట్గా ఎల్లో షేడ్ అయితే ఉంది. ఇది పండుతాయేమో డౌట్ వేసింది మాకు, కానీ బాగానే ఉన్నాయి.
3, 4, 5, 6, ఉండండి, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16. ఎన్ని వేయాలి?
20.
20 20.
16. నేను వేస్తుంటే మీరు చేస్తుంటే లెక్క ఎలా వస్తుందండి?
మరి చిన్న కాయలు వస్తుంది.
మేము చిన్న రసాలు 20 తీసుకున్నాము. 20 అయితే ఇలాగా బేషన్లో పెట్టించారు. క్లీనింగ్ చేసేవాళ్ళు, కటింగ్ చేసేవాళ్ళు అక్కడే ఉన్నారు. కాయ అయితే 5 రూపాయలకి తగ్గన అంటున్నారు. 5 రూపాయలు అంట క్లీనింగ్ అయినా కటింగ్ చేసి ఇచ్చినందుకు. మామిడికాయలు కడిగిన తర్వాత అయితే ఇలా ఉన్నాయండి పచ్చ మామిడికాయలు. మనం టోటల్గా 20 కాయలు అయితే తీసుకున్నాము. కాయ వచ్చేవరకు 20 రూపాయలు పడింది. 20 రూపాయలు ఇంటూ 20 కాయలు మొత్తం 400 రూపాయల కాయలు అయితే అయినాయి. అండ్ కటింగ్ 5 రూపాయలు తీసుకున్నారు. 20 కాయలకి 100 రూపాయలు అయినాయి. మొత్తం కలిపి క్లీనింగ్ కానీ కటింగ్ కానీ కాయలకి కానీ 500 రూపాయలు అయినాయి. మొక్కలు అయితే బాగానే దిగినాయండి. 20 కాయలు అంటే బాగా వచ్చినాయి. మేమైతే డజన్ కాయలే తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్లో, కానీ నేనైతే కొంచెం ఎక్కువగానే పెట్టుకుందాము అనేసి 20 కాయలు తీసుకున్నాను.
నేను 20 కాయలు మామిడికాయలు కొట్టించినప్పుడు ఒక కాయ అయితే కొంచెం పండినట్టుంది లోపల, అందుకే ఆ కాయను వచ్చేసి రిటర్న్ ఇచ్చేసాము. ఇంకో కాయ ఏమంటే ఇంకో చిన్న కాయ ఇచ్చింది, నార్మల్ కాయ ఇవ్వలేదు మేము తీసుకున్న సైజ్ది. ఫైనల్గా ముక్కలు కొట్టించిన తర్వాత కవర్ అయితే నిండిపోయింది, కవర్ సగానికి వచ్చింది. నేను కావాల్సిన దినుసులు వచ్చేసరికి నేను తర్వాత చెప్తాను ఒక్కొక్కటి. ఈ మామిడికాయలు కానీ దానికి సంబంధించిన దినుసులు ఉంటాయి కండి, అవన్నీ కూడా ఇక్కడ కాళేశ్వరం మార్కెట్లో తీసుకున్నాను. మామిడికాయలు చూడండి, ఇలా ఎంట్రన్స్లోనే ఉంటాయి. ఇలా బ్యాచ్ ఒకళ్ళు ఉన్నారు చూడండి, ఆడవాళ్ళు, వాళ్ళే అమ్మేస్తున్నారు మొత్తం. లోపల కూడా వెళ్ళక్కర్లేదు, ఎంట్రన్స్లోనే ఉన్నాయి మొత్తం. ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసాను ఆ దినుసులో మామిడికాయ ముక్కలు ఇంటికి తీసుకొచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలెట్టేసాము. వీళ్ళు ముక్కలు కొట్టిన తర్వాత మధ్యలో
ముక్కలు అయితే కొట్టించాను. సైజు ముక్కలు అయితే ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి, మీడియం సైజు ఇవి, పెద్దవి కాదు చిన్నవి కాదు. ఎంతకన్నా చిన్నవి కొట్టిస్తే చిదురైపోతాయి బాగా అని చెప్పారు. ఈ సైజ్ అయితే కొట్టారు, వాళ్ళే కొట్టేశారు. ఇలాంటి విత్తనాలు ఉంటాయి కదా, టెంకిలో విత్తనాలు కానీ మధ్యలో వేస్ట్ వేస్ట్ అంతా తీసేసి పక్కనే వేస్తాను ప్రజెంట్. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇలాగ వేస్ట్ అంతా తీసేసి పక్కన వేసేసుకోవడమే. ఇది టెంకి మధ్యలో ఉంటుంది కదా విత్తనం, అది. నేను విత్తనాలు అనేది పక్కన ఏరేసేస్తుంటే మా మమ్మీ వచ్చేసరికి ఇంకో అలాగా క్లాత్ పెట్టి ఒకసారి నీట్గా ముక్కలను అయితే తుడుస్తుంది. చెత్త చెత్త అంతా ఉంది మొత్తం. ఈ ఫుల్ టెంకులు అయితే ఫుల్ టెంక్ కట్ చేయకుండా ఉన్నట్టయితే ఈ టెంకిని అలాగే నేలలో బాధ పెట్టేస్తే మొక్కలు కూడా వస్తాయి. ఇగో అలా టెంకులో ఇరుక్కుపోయి ఉంటాయి, మనం ఇలా పట్టుకొని ఇలా తీసేయడమే, తీసేస్తే బయటకు వచ్చేస్తాయి. ఇలాంటితో పాటు ఇలాంటి పేపర్లా ఉంటాయి, ఈ ఒక లేయర్ ఇది. ఇది చూడడానికి బయట తోలు మాత్రం పండినట్టుంది కానీ ఇది పండలేదు, గట్టిగానే ఉన్నాయి చూడండి. తోలు మాత్రం పండినట్టుంది కానీ గట్టిగా నొక్కుతుంటే అసలు వెళ్ళతల. సో ఇది పండలేదు ఇదిగోండి. కానీ బయట కొంచెం ఎలా అంటే కొన్ని ముక్కలు పడితే ఒక కొన్ని ముక్కలు అలా ఉన్నాయి, ఇలాగా మిగిలినవన్నీ చూడండి పచ్చగానే ఉంది. కాయలో ఎంతో కట్ట ఒక చిన్న భాగం అన్న లైట్గా పండినట్టుంటుంది కదా, కొంచెం ఇలా షేడ్ మారినట్టుంటుంది కాయలో. ఇంకో ఇదొకటి ఉంది. సో అలాగా షేడ్ మారిన కాయలన్నీ కానీ గట్టిగానే ఉన్నాయి, పండినట్టుగా కొంచెం మెత్తగిచ్చినట్టుగా అలా ఏం లేవు. ఇవన్నీ తుడిచి పక్కన వేసేస్తుంది.
ముక్కలన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలండి క్లాత్తో. క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఎలాంటి మనం కడగం అనమాట, వాటర్లో ఇలాగే పచ్చడి పట్టేస్తాము. వాటర్ అనేది అసలు యూజ్ చేయకూడదు, వాటర్ యూజ్ చేస్తే పచ్చడి చెడిపోద్ది. అందువల్ల క్లాత్తో నీట్గా ప్రతి ముక్క చిన్న చిన్న పేపర్ల లేయర్లు కూడా ఉంటాయి కదా, అది కూడా తీసేసి ప్రతిదీ నీట్గా తుడిచిన తర్వాత ఇలాగ ఉన్నాయి.
దినుసులు అండి, వీటిల్లోకి నేను దినుసులు తీసుకున్నా కదా, అవి వచ్చేసరికి మెంతులు మేము వేపుకున్నాము. ఒక పావు కేజీ మెంతులు పావు కేజీ తీసుకున్నాము. వేపుకొని దీన్ని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆవాలు కూడా మేము 350 గ్రాములు తీసుకున్నాం. ఆవాలు కూడా వీటిని ఒక 5 మినిట్స్ ఇలా వేపించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని తర్వాత పచ్చళ్ళలో మిక్స్ చేస్తాము. తర్వాత సాల్ట్, కల్లుప్పు ఉండదు కదండి, నార్మల్ సాల్ట్ కాదు, కల్లుప్పుని మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి చిన్న చిన్న పటికాలు కూడా లేకుండా మిక్స్ చేసి పట్టుకోవాలి. ఇది వచ్చేవరకే ఆవాల పిండి మనం మిక్స్ చేసుకున్నాం కదా, 350 గ్రాముల ఆవాల పిండి, ఇంత పౌడర్ అయితే వచ్చింది మనకి. ఇది మెంతిపిండి మనం పావు కేజీ తీసుకున్నాము. మెంతులు, ఇది మెంతిపిండి. తర్వాత పసుపు వచ్చేసరికి 2 స్పూన్లు. వీటితో పాటు తొక్కు వలిసి పెట్టుకున్న వెల్లుల్లి, చిన్నుల్లిపాయలు అండ్ కారం వచ్చేసరికి మనం ఎంత తీసుకున్నామంటే మేము ఆ మెంతులు కూడా తీసుకోవాలి, మెంతులు కూడా పక్కన పెట్టుకోవాలి ఒక 100 గ్రామ్స్. మనం కారం 900 గ్రామ్స్ తీసుకున్నాము. ఒకసారి ఈ దినుసుల గురించి మొత్తం ఫుల్గా ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇవి కొంచెం మిస్ అయినా కానీ ఎలా ఎక్కువ కలిపినా తక్కువ కలిపినా ప్రాబ్లం అయింది. ఈ డబ్బా వచ్చేసరికి మేము కొలత డబ్బాగా వాడతాము. ఇది 1 లీటర్ డబ్బా, ఏషియన్ పెయింట్స్ది. మీరు కొలత డబ్బాలు ఉంటాయి కదా వంటగదులు, ఎదగట్ట మనం కొలత కొలుచుకునే డబ్బాలు ఉంటాయి కదా, మేము ఈ డబ్బాతో కొలిచాము. అయితే ఈ డబ్బాకి మేము మామిడికాయలు, మనం కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆ మామిడికాయ ముక్కలన్నీ పైదాకా కొలుసుకుంటే మనకి 8 డబ్బాలు వచ్చినాయి. ఇవి 8 డబ్బాలంటే వేల లెక్కలో 4 కేజీస్ అనమాట. అంటే ఈ డబ్బాకి ఒక అర కేజీ కాయలు పడుతున్నాయి అనమాట. అంటే లీటర్గా కొలుచుకోవచ్చు, లేదంటే కేజీల్లో కొలుచుకోండి. లీటర్గా కొలిస్తే ఏమో 8 డబ్బాలు వచ్చినాయి. ఇది కాదు కేజీల లెక్క కొలిస్తేనేమో 4 కేజీలు వచ్చినాయి ముక్కలు మనకి. అయితే కొలత అయితే దీంతో కొలుసుకుంది. అయితే మీకు ఈజీగా అర్థం అవడం కోసం నేను కేజీల లెక్క చెప్తున్నానండి. కేజీల లెక్క అయితే అందరికీ అర్థమైద్ది. లీటర్ అంటే మళ్ళీ ఆ ముక్కల్ని ఎలా లీటర్ అన్నట్టుగా అనుకుంటారు. కేజీల లెక్క అయితే అర్థమైద్ది. ఈ డబ్బాతో కొలిస్తే 8 డబ్బాలు వచ్చినాయి. అంటే ఈ డబ్బాకి ఒక్కొక్క దానికి అర కేజీ ముక్కలు పట్టినాయి. మొత్తం 4 కేజీలు. 4 కేజీలు అయితే మనం తీసుకున్నాం. 20 కాయలకి మనకి 4 కేజీల ముక్కలు వచ్చినాయి. మెంతి పిండి అంటే మెంతులు పావు కేజీ అండ్ ఆవాల పిండి వచ్చేసరికి 350 గ్రాములు. మొత్తం ఈ రెండు పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత కల్లుప్పు తీసుకుని మనం మిక్సీ చేసుకున్నాం. మిక్సీ చేసుకొని 1 కేజీ తీసుకున్నాం కల్లుప్పు. 4 కేజీల ముక్కలకి 1 కేజీ కల్లుప్పు తీసుకొని దాన్ని కూడా ఎలాంటి చిన్న చిన్న సాల్ట్ ముక్కలు కూడా లేకుండా మిక్సీ చేసుకోవాలి. 1-2 సార్లు చూసుకోవాలి. తర్వాత సాల్ట్ ముక్కలు ఏమన్నా దాంట్లో ఉంటే ఇబ్బంది పడతారు. అయినా కానీ కరిగిపోతాయి అంట. చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే, చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే అవి కూడా కరిగిపోతాయి అంట. ఎందుకంటే మామిడికాయలో నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరు అనేది ఉప్పు అయితే కరిగించిద్దంట. చిన్న చిన్నవి ఉంటే పర్లేదులే, కానీ మరీ చిన్న చిన్న పెద్ద ముక్కలు అంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఇవి దినుసులే మెయిన్ అండి. దినుసులు జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఇలా పడితే అలా వేసుకుంటే పచ్చడి అయితే చెడిపోద్ది.
ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే కారం. కారం కూడా మనం ఎలా తీసుకున్నామంటే కారం అనేది 4 కేజీలకి కేజీ తీసుకుంది. కరెక్ట్గా చెప్పాలంటే 900 గ్రామ్స్ తీసుకుంది. 900 గ్రామ్స్ తీసుకుంది. మీరు అటు ఇటుగా కొంచెం అటు ఇటుగా 100 గ్రామ్స్ అటు ఇటుగా వేసుకుంటే కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు, కొంచెం బాగా ఘాటుగా తినేవాళ్ళు అయితే కేజీ వేసుకోండి. లేదనుకుంటే 900 గ్రామ్స్ అయితే సరిపోతుంది. మనకు కావాల్సినంత మెటీరియల్ పక్కనే పెట్టుకున్న తర్వాతనే మిక్సింగ్ అనేది స్టార్ట్ చేయాలి. కారం అప్పుడే పచ్చడి కలుపుకోవాలి. మనం కారం 900 గ్రాములు తీసుకున్నాము. 900 గ్రాములు గ్లాసులో కొలిచి మా అమ్మ వేస్తుంది. మా మమ్మీ వచ్చేవరకు ఏం చేసిందంటే 2 కేజీలు అంటే కలుపుకోవడానికి అంత పెద్ద పాత్ర లేదనేసి ఇలా బేషన్లో కలుపుతుంది. బేషన్లో కూడా 2 కేజీలు 2 కేజీలు వేసింది. ఆ కాయలు ఇవి మనం చూస్తుంది వచ్చేవరకు 2 కేజీలు కలుపుతుంది చూస్తున్నాము. 2 కేజీలు పక్కన పెట్టింది. కారం వేసాము. కారం 450 గ్రాములు 450 గ్రాములు వేసింది. తర్వాత ఉప్పు వేసింది, మిక్సీ పట్టుకున్న ఉప్పు. తర్వాత మన మెంతులు కూడా కొంచెం అలా అలా చల్లిందండి. చల్లిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయ ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు వేసింది. ఇది వచ్చేసరికి మెంతిపిండి, మెంతులు వేసింది, లైట్గా వేసింది. మెంతులు నార్మల్గా ఉంటాయి కదా, ఒక 50 గ్రామ్స్ అనేవి వేసుకుంటామే. ఇది ఆవాల పిండి. వీటితో పాటు పసుపు, సాల్ట్, మనం ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసింది, సగం సగం వేసింది, ఎందుకంటే సగం కాయలు పక్కన ఉన్నాయి కాబట్టి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవడమే. కలుపుకొని అన్ని ముక్కలకి బాగా ఉప్పు, కారం, అవన్నీ మెంతుల పిండి కానీ ఆవాల పిండి కానీ ఈ ఉన్న పసుపు మొత్తం ప్రతిదీ ప్రతిదీ బాగా పట్టేలాగా. నూనె అయితే వేయలేదు, ఇంకా నూనె వేయకుండా ప్రస్తుతానికి అలాగా ఒకసారి మిక్స్ చేసింది. మిక్స్ చేసిన తర్వాత మేమైతే శనగ నూనె వాడాము. శనగ నూనె వాడాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ అవి వేసుకుంటే పచ్చడి పెట్టినా ఒకటి, పెట్టకపోయినా ఒకటి, అలా చేసుకుంటే. శనగ నూనెలో కూడా ఈ 2 రకాల క్వాలిటీస్ ఉన్నాయి. కడప క్వాలిటీ ఒకటి ఉంది అండ్ విజయ ఒకటి ఉంది. విజయ అయితే తీసుకున్నాం మేము, ఫస్ట్ క్వాలిటీ తీసుకున్నాము. కడప వచ్చేవరకు ఇంకా తక్కువగానే ఉంటుంది, 130 రూపీస్ ప్యాకెట్. విజయ 170 రూపీస్ ఉంది. సో కొంచెం కొంచెం ఏ గ్రేడ్ ఉన్న ఆయిలే తీసుకున్నాం మేము. శనగ నూనె వేసిన తర్వాత మరలా అందరికీ తెలిసిందే, మరలా ఒకసారి మిక్సీ పెట్టుకోవడం, I mean చేత్తో మొత్తం కలిపి పెట్టుకోవడమే. ఈ పచ్చళ్ళలో ఎక్కడా కూడా వాటర్ ముక్క అనేది పడకూడదండి. వాటర్ పడిందా పచ్చడి పాడైపోద్ది, బూజు పట్టిపోయిద్ది. ఎంత చేసుకున్నది కూడా కష్టం, వేస్ట్ అయిపోద్ది అనమాట. మనకి ఇంగ్రీడియంట్సే ఎక్కువగా రేటు ఎక్కువైనాయండి. ఇప్పుడు ఈ ఉన్న కారాలు కానీ ఈ మెటీరియలే మనకి ఎక్కువ పడింది. మామిడికాయల ముక్కలు కానీ ఇవన్నీ కొట్టిస్తే మనకు 500 వచ్చినాయి. కానీ పైన ఈ కారాలు, ఉప్పులు, ధనియా మెంతులు కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఆవాలు ఇవన్నీ కూడా మనకి ఎంత అయినాయి అంటే ఆల్మోస్ట్ నాకు మెటీరియల్ 700 దాకా పడినాయి. కరెక్ట్గా చెప్పాలంటే 780 రూపాయల దాకా పడినాయి. ఈ నూనె ప్యాకెట్లు మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నాను. అవి కూడా ఏదన్నా కానీ ఆల్మోస్ట్ సుమారుగా ఒక 900 to 1000 rupees దాకా ఓన్లీ మెటీరియల్ కాస్ట్ పడింది. ముక్కలు ఒక 500 రూపీస్ దాకా పడింది. ఈ పచ్చడి నాకు పెడతానికి అయ్యింది కాస్ట్ టోటల్గా ఓవరాల్గా 1500 రూపాయలు అయింది. 4 కేజీలు పెట్టుకోవడానికి అంటే 4 మానికలు అంటారు పల్లెటూరుల్లో.
4 కేజీలు పచ్చడి పట్టుకోవడానికి నాకు అయిన కాస్ట్ 1500. మేము అందరం నలుగురు ఉన్నాం, నలుగురు కూడా చాలా ఎక్కువ అయ్యేది పచ్చడి. బట్ మాకు ఉండిద్దులే అనేసి నేను పెట్టించాను. నాకు మ్యాంగో పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకే పెట్టించాను. ఒకసారి ఆల్రెడీ ఇది 2 కేజెస్ ఆల్రెడీ పెట్టేసాం. మళ్ళీ ఇంకో 2 కేజెస్ మళ్ళీ కలిపింది. 2 కేజెస్ పెట్టేసి మళ్ళీ పైదాకా పెట్టేసింది. మనకి పెళ్ళిళ్ళకి వాడతారు కండి పెరుగు బకెట్లు, ఆ పెరుగు బకెట్లో పెట్టింది. చాలా వాటికి జాడీల్లో పెట్టుకుంటారు. జాడీలు ఉంటే జాడీలు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. పెట్టుకొని పైన సీల్ వేసుకోవడమే గుడ్డతో. లేదనుకుంటే పెరుగు బకెట్లో ఇలాగ ఏదన్నా బకెట్స్ ఉంటే లీక్ అవ్వకుండా, ఎలాంటి గాలి తగలకుండా ఉన్న బకెట్లు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత లాస్ట్లో అందరికీ తెలిసిందే కండి, ఈ మామిడికాయ పచ్చడి పట్టిన ప్రతి ఒక్కళ్ళు లాస్ట్లో అదే బేషన్లో కానీ అదే దాంట్లో అన్నం వేసుకుని తింటారు. ఎక్కడైనా కామనే పల్లెటూరులో. ఇది ఒకసారి అయితే నేను కూడా దీంట్లోనే వేసి రైస్ ఒకసారి టేస్ట్ చేశాను. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే బాగుంది, ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను, ఉప్పు కారాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కారం కూడా ఎక్కువ ఏం లేదు, కరెక్ట్గా చాలా బాగుంది కారం కూడా. మా మమ్మీ దీంట్లో నెయ్యి వేసింది, నెయ్యి వేసి తిన్నాము, చాలా బాగుంది. అండ్ ముక్క కొరికి చూశానండి, ఇది ఇంకా పచ్చికాయలే కాబట్టి ఇంకా పచ్చికాయలు తిన్నట్టుగానే ఉంది. ఇంకా ఉప్పు కారం అయితే బాగా పట్టింది. తర్వాత నెక్స్ట్ 12 అవర్స్ తర్వాత పెట్టే కదండి, పై దాకా వచ్చింది నాకు పెట్టిన పచ్చడి. 12 గంటల తర్వాత అయితే ఇలా కొంచెం కిందకి దిగింది, చూశారు కదా, షింక్ అయింది కొంచెం. ఎందుకంటే కొంచెం లైట్ లైట్గా మాగి ఇంకా కొంచెం కిందకి దిగిద్ది అన్నారు. కానీ మేము ఎప్పుడైతే 12 అవర్స్ తర్వాత మూత తీసామో స్మెల్ మారిందండి, స్మెల్ బాగుంది. పెట్టిన తర్వాత వెంటనే స్మెల్ అయితే ఏం లేదు, కానీ ఎప్పుడైతే ఆ పచ్చడి తిప్పుతుందో ఆ స్మెల్ అంతా చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నం తీసుకొని కాసంత నెయ్యి తగిలించి 2 మామిడికాయ పిక్కలు వేసుకొని తింటే ఓరే నాయన అయ్యో అయ్యో అని దేశముద్రలో ఒక అమ్మాయి అనేది కదా, I mean ఒక ఆంటీ అనేది కదా, ఆ టైప్లో ఉందండి. చాలా బాగుంటుంది, చక్కగా ట్రై చేయండి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఈ సమ్మర్ పోతే మళ్ళీ పెట్టుకోలేము. అక్కడ దాకా ఉన్నది కింద దాకా ఇక్కడ దాకా వచ్చేసింది అని చెప్పింది మా మమ్మీ. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ దాకా చూసారంటే డెఫినెట్గా నచ్చిద్ది అనుకున్నాను. ఇలా వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you.